Hi friends, welcome to Swaroopa D S P channel. నా ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, అలాగే మీ లైక్ నెంబర్ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి. ఈరోజు కలెక్షన్ వచ్చేసి రాణి హారాలు అండి. ఫుల్ స్టాక్ వచ్చాయి, మొత్తం కూడా ఫార్టీ పీసెస్ అయితే స్టాక్ వచ్చాయి. ఈ కలెక్షన్లో మీకు ఏది నచ్చినా కూడా eight three four one three seven six seven double నైన్కు screen shot పెట్టేసేయండి. అవైలబిలిటీ చెక్ చేశాక గూగుల్ పే, ఫోన్పే, పేటిఎం మూడు కూడా same number, cash on delivery అయితే లేదండి. మీకు ఏ కలర్ నచ్చినా కూడా సేమ్ నెంబర్కి వాట్సాప్ అయితే చేసేసేయండి. ప్రజెంట్ అయితే one two three four five six colours అయితే స్టాక్ ఉన్నాయి. అవి కూడా కొన్ని కొన్ని పీసెస్ అండి. ఇది ఉంది కదా, ఈ కలర్ వచ్చేసి one two three four five six six పీసెసే ఉన్నాయి. కాబట్టి ఎవరికైనా నచ్చింది అంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇవైతే టూ మంత్స్ తర్వాత మళ్ళీ వచ్చాయండి. మీకు ఇది కలర్ వచ్చేసి చాక్లెట్ కలర్ ఉంటుంది, మనకు చాక్లెట్ కలర్లో వస్తుంది. బీడ్స్ కూడా డబల్ షైనింగ్ ఉంటుందండి, మీకు లైట్ అండ్ డార్క్ షైనింగ్ అనేది ఉంటుంది. మనకు పెండెంట్ వచ్చేసి అష్టలక్ష్మి పెండెంట్ వస్తుంది, అది కూడా బిగ్ సైజ్లో వచ్చిందండి పెండెంట్. ఇదిగోండి, టోటల్ నా త్రీ ఫింగర్స్ అంత లెంత్లో ఉంది. మీకు పైన ఏ బీడ్స్ అయితే యూజ్ చేస్తారో కింద అదే బీడ్స్తోని మేకింగ్ అనేది చే చేపించాను. గుట్టపూసలు అలాగే మొనాలిసా బీడ్స్ అనేది ఇలా ఇలా వచ్చేసాయి. మీకు ఇలా ఉంటుంది, టూ లైన్స్లో వస్తుందండి విత్ బ్యాక్ చైన్. మీకు లెంత్ వచ్చేసి twenty four to twenty five inches వరకు అయితే ఉంటుంది, అంతకన్నా పెద్దగా అయితే ఉండదు. మీకు ఇంకా అంతకన్నా చిన్నగా కావాలంటే కూడా చేసేసుకోవచ్చు, ఎందుకంటే చైన్ అనేది ఇలా ఫుల్ చైన్ యాడ్ చేశారు కాబట్టి మీకు ఇంకొంచెం చిన్నగా కావాలన్నా కూడా చేసేసుకోవచ్చు. కావాలి అనుకున్న వాళ్ళు మాత్రం బుక్ చేసేసుకోండి. మీకు పెండెంట్ కూడా దగ్గర నుంచి చూపిస్తున్నాను, గోల్డ్ పాలిష్లో వస్తుంది. బ్యాక్ సైడ్ కూడా ఇలా ఉంటుంది, మనకు ఓపెనబుల్ లుక్ అనేది వస్తుంది. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం ఈ కలర్ చాక్లెట్ కలర్ కావాలి అంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. కాస్ట్ వచ్చేసి only seven ninety rupees free shipping. Colours అయితే అన్నీ చాలా బాగున్నాయండి. మీకు ఏ కలర్ నచ్చినా కూడా వెంటనే బుక్ చేసేసుకోండి. కొంచెం తక్కువ ఉన్నాయి స్టాక్ అయితే. Only seven ninety rupees free shipping. ఇది చాక్లెట్ కలర్, మీకు ఇదిగోండి కలర్ అనేది ఇలా వస్తుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెహందీ గ్రీన్ అండి. మెహందీ గ్రీన్ కలర్ వచ్చేసి ఫైవ్ పీసెస్ ఉన్నాయి. నీ క్వాంటిటీ కూడా మీకు ఎన్ని ఉన్నాయి అన్నది కూడా చెప్తున్నాను, కాబట్టి మీరు కొంచెం ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదైతే మెహందీ గ్రీన్ కలర్. మీకు షైనింగ్ కూడా చూడండి ఎంత షైన్ అవుతుందో బీడ్స్ అనేది. మీకు మొనాలిసా బీడ్స్ ఇది బిగ్ సైజ్లో వస్తాయండి. మీరు సైజు కూడా ఇదిగోండి ఇలా బిగ్ సైజ్లో వస్తాయి బీడ్స్ అనేది. సేమ్ బీడ్స్ మీకు పైన ఏ కలర్ బీడ్స్ ఉన్నాయో సేమ్ అవే బీడ్స్ అనేది కింద వస్తాయి. సేమ్ పెండెంట్తో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా సేమ్ ఒకే విధంగా ఉంటుంది. ఒకవేళ ఈ కలర్ కావాలి అంటే తీసేసుకోండి, చాలా బాగుందండి. అన్ని కలర్స్ ఈరోజు వచ్చిన కలర్స్ అయితే అన్నీ కూడా బాగున్నాయి. మళ్ళీ అయితే రీస్టాక్ కావచ్చు కాకపోవచ్చు, అవుతాయని అయితే చెప్పలేనండి. అవుతే మాత్రం ఎప్పుడవుతాయో కూడా తెలియదు. Only seven ninety rupees free shipping.
నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ అండి. ఇది రామా గ్రీను. మీకు సేమ్ వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో అదే కలర్లో ఉందండి. రామా గ్రీన్ కలర్, మనకు డార్క్ గ్రీన్ కాదు, రామా గ్రీన్ కలర్. ఇవి కూడా డబల్ కలర్లో కనిపిస్తున్నాయి చూడండి. మీకు కింద బీడ్స్ కూడా అసలు ఎంత బాగున్నాయో, గుట్ట పూసలు అలాగే బీడ్స్ అనేది ఇలా వచ్చేసాయి. రామా గ్రీన్ వచ్చేసి టెన్ పీసెస్ ఉన్నాయండి. ఎందుకంటే చాలామంది గ్రీన్ అడిగారు కాబట్టి గ్రీన్లో ఎక్కువ మేకింగ్ చేయించాను. గ్రీన్ కావాలి అంటే తీసేసుకోండి. Seven ninety rupees free shipping. Same మీకు వీడియోలో చూపించే కలరే కనిపిస్తుంది గ్రీన్. నెక్స్ట్ వచ్చేసి పింక్ అండి. ఇదిగోండి పింక్ కూడా చాలా మంది అడిగారు. డార్క్ పింక్ కాదు, మీకు వీడియోలో కనిపించే పింక్, బేబీ పింక్ కలర్. మీకు ఇలా చూసేసుకోండి, కలర్ అనేది తెలిసిపోతుంది. ఇవన్నీ కూడా అన్ని శారీస్ మ్యాచ్ అవుతాయండి. ఒక శారీస్కి అవుతాయి, ఒక శారీస్కి అవ్వని కాదు. మీరు ఏది తీసుకున్నా కూడా ప్రతి శారీకి కూడా మ్యాచ్ చేసేసుకోవచ్చు. ఎందుకంటే అన్నీ కూడా లైట్ కలర్స్ కాబట్టి ప్రతి దానికి కూడా బాగుంటాయి. బేబీ పింక్ కలర్ ఎంత బాగా అనిపిస్తుందో చూడండి పింక్ అనేది. పింక్ కావాలి అంటే పింక్ తీసేసుకోండి. Only seven ninety rupees free shipping. Next వచ్చేసి స్కై బ్లూ కలర్ అండి. ఇదిగోండి స్కై బ్లూ కలర్. ప్రతి దానికి బ్యాక్ సైడ్ చైన్ ఉంటుందండి. Sky blue colour, sky blue కావాలి అంటే స్కై బ్లూ తీసేసుకోండి. Only seven ninety rupees free shipping. Next వచ్చేసి ఇదిగోండి ఈ కలర్ వచ్చేసి గంధం కలర్ అండి. లైట్ అది క్రీమ్ ఉంటుంది కదా, క్రీమ్కు సారీ లైట్ కాదు డార్క్ క్రీమ్ గంధం కలర్ ఉంటుంది కదా, సేమ్ కలర్. మీకు వీడియోలో ఏ కలర్ కనిపిస్తుందో సేమ్ కలర్ కాంబినేషనే. మీకు కింద బీడ్స్ కూడా చూసేసేయండి, ఇలా వచ్చేసాయి. పెండెంట్ అసలు చాలా బాగుందండి, అసలు క్వాలిటీ మాత్రం చాలా బాగా వచ్చింది. అష్టలక్ష్మి పెండెంట్ బ్యాక్ ఇలా ఉంటుంది. ఒకవేళ మీకు ఈ కలర్ కావాలి అంటే ఈ కలర్ అయినా తీసేసుకోండి, చాలా బాగుంది గంధం colour. Seven ninety rupees free shipping. కావాలి అనుకునే వాళ్ళు మాత్రం eight three four one three seven six seven double నైన్కు screen shot పెట్టేసేయండి. దీంట్లో మీకు ఏది కావాలన్నా కూడా వాట్సాప్ అయితే చేసేసేయండి. ప్రజెంట్ అయితే కొన్ని పీసెసే ఉన్నాయండి. ఇది మీకు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, లిమిటెడ్ స్టాక్, కొన్ని పీసెస్ ఈచ్ వన్ దాంట్లో కొన్ని కొన్ని పీసెస్ ఉన్నాయి కాబట్టి మీకు ఏదైనా నచ్చింది అంటే మాత్రం కొంచెం ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.